శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ పదవ భాగము. అయోధ్యాపురమంతా సంతోషంతో ఆనందంగా ఉంది. శ్రీరామాయణము పరమాద్భుతమైన కావ్యము. వేదము రాజశాసనంలా మాట్లాడుతుంది. సత్యం వద ధర్మం చర, ఇక అందులో తేడా ఏమీ ఉండదు. రాజు ఎలా శాసిస్తాడో వేదం అలా శాసిస్తుంది. ఒక మిత్రుడు మరో మిత్రునితో మాట్లాడినట్లు అనునయంగా మాట్లాడాలంటే పురాణం మాట్లాడుతుంది. ఒక ప్రియుడు ప్రియురాలితో మాట్లాడినట్లు, ఒక ప్రియురాలు ప్రియునితో మాట్లాడినట్లు అత్యంత మధురాతి మధురంగా చాలా సౌకుమార్యమైన మాటలతో మాట్లాడే భాషను కావ్య భాష అంటారు. కావ్యం అంత అందంగా మాట్లాడుతుంది. రామాయణము ఆది కావ్యము. మహానుభావుడు వాల్మీకి రచించిన శ్రీరామాయణం తర్వాత ఎందరో కవులకు మార్గదర్శకమైంది. కాళిదాసు, భాసుడు మొదలైన వారందరూ వాల్మీకి మహర్షి చేత ప్రేరణ పొందినవారే. వాల్మీకి పాదములకు నమస్కరించని వారు, వాల్మీకి దగ్గర ఆ కవిత్వం చెప్పడంలో సంస్కారాన్ని పుణికిపుచ్చుకోని వారు ఎవ్వరూ లేరు. అంతటి మహానుభావుడు వాల్మీకి. ప్రజలు అయోధ్య నగర వీధులన్నింటినీ దీపాల చెట్లతో అలంకారం చేశారు. రహదారులన్నీ చాలా కాంతివంతంగా ఉండాలని రహదారుల కిరువైపులా చెట్ల స్వరూపంతో దీపాలు వెలిగేటట్లు అలంకారం చేశారు. ఎక్కడ చూసినా నటులు, గాయకులు పాటలు పాడుతూ నాట్యాలు చేస్తూ పరమ సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ మంచి దుస్తులు ధరించి అలంకారం చేసుకున్నారు. ఇంకా ఎక్కడ చూసినా అయోధ్య పట్టణంలో ఆనందమే ఆనందం. ప్రజలంతా ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఇక కౌసల్య ఆనందానికి అవధులే లేవు. బ్రాహ్మణులను పిలిచింది, పేదలను పిలిచింది, వారందరికీ భూరిదానాలు చేసింది. శ్రీ మహావిష్ణువు ఆరాధన చేసింది. ముందు ముందు రోజు రాత్రి రామచంద్రమూర్తి ఉపవసించి భార్యతో కలిసి పూజామందిరంలో దర్భలతో చేసిన చాపను పరుచుకుని దాని మీద విశ్రాంతి తీసుకున్నాడు. మరునాడు ఉదయం లేచి స్నానాదులను పూర్తి చేసుకుని సంధ్యావందనం చేసుకుని బయలుదేరడానికి సిద్ధపడుతున్నాడు. రామ పట్టాభిషేకాన్ని చూడడానికి చుట్టుప్రక్కల నుంచి కేవలం ఒక్క రోజులో అయోధ్యకు చేరిన జానపదుల సంఖ్య పదిహేను పక్కన పదిహేను సున్నాలు పెడితే ఎంతో అంతమంది. ఇంకా పట్టాభిషేకాన్ని చూడడానికి వచ్చిన అయోధ్య పట్టణ వాసుల సంఖ్యకు అంతే లేదు. రామచంద్రమూర్తి అంతఃపురం చుట్టూ జనమే. ఆ జనసందోహాన్ని చూసి వశిష్ఠుడు ఆశ్చర్యపోయాడు. అయోధ్య పట్టణం అంతా గొప్ప ఆనంద సంరంభంలో ఉంది. అయోధ్య దుర్భేద్యము, దానిని ఎవ్వరూ పగలగొట్టలేరు. అందున దశరథ మహారాజు అతిరథుడు, గొప్ప బలవంతుడు, దేవేంద్రుడు అంతటి వాడికి సాయం చేసినవాడు. ఇక రామచంద్రమూర్తి ప్రపంచ ప్రఖ్యాతమైన అతిరథుడు. ఆయనకు తెలియనటువంటి స శస్త్రాస్త్ర సంపద లేదు. అటువంటి రామచంద్రమూర్తి సర్వకాలములయందు తండ్రిని రక్షిస్తూ ఉండగా దుర్నిరీక్ష్యమై శత్రువులకు అభేద్యమై ఇక్ష్వాకు వంశీకుడైన దశరథ మహారాజు చేత పరిపాలింపబడుతూ సర్వాలంకార శోభితంగా అయోధ్య ఆనంద తరంగాలలో తేలియాడుతోంది.
రామాయణము ఎప్పుడెప్పుడు అయిపోతూ ఉందనుకుంటూ ఉంటే అప్పుడప్పుడు ఒక స్త్రీ పాత్ర వస్తూ ఉంటుంది. ఆ స్త్రీ పాత్ర వల్ల రామాయణం పొడిగింపబడుతూ ఉంటుంది. సీతారామ కళ్యాణ అనంతరము సీతారాములు అయోధ్య పట్టణం వచ్చి సంతోషంగా కాలం గడుపుతూ ఉండడంతో రామాయణం అయిపోయింది. ఆ సమయంలో మందర ప్రవేశించింది. ఆ పాత్ర ప్రవేశంతో రాముడు అరణ్యములకు వెళ్ళాడు. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిన తర్వాత పద్నాలుగేళ్ళు పూర్తి చేసుకుని వెనక్కి తిరిగి వచ్చేసెను. కానీ అనుకోకుండా అక్కడ శూర్పణఖ వచ్చింది. ఆమె రావడం వల్ల రావణుడు సీతమ్మ తల్లిని అపహరించాడు. మళ్ళీ కథ పొడిగింపబడింది. ఒకానొకప్పుడు రావణుడు సీతమ్మ తల్లిని సంహరిస్తానని ఖడ్గం తీసి ఆమె మీదకు వెళ్ళాడు. ఆ రోజున రావణాసురుడో సీతమ్మో తేలిపోను. అప్పుడు ధాన్యమాలిని అడ్డుపడింది. రామాయణం మళ్ళీ పొడిగింపబడింది. సీతమ్మ తల్లి తానే ఉరివేసుకుని మరణిస్తానని సింసుపా వృక్షానికి తన కేశపాశాన్ని ఉరిగా కట్టుకుంది. కట్టుకుని ఉరిపోసుకోబోయే సమయంలో త్రిజట లేచి తన స్వప్నాన్ని చెప్పింది. చెప్పి సీతమ్మకు మరలా బాహ్యస్థితిని కల్పించి సీతమ్మకు ఆనందాన్ని కలిగించింది. మళ్ళీ రామాయణం పొడిగింపబడింది. రామాయణంలో ఉన్న గమ్మత్తు ఏమిటంటే ఎక్కడెక్కడ రామాయణం అయిపోతుందనుకుంటూ ఉంటే అక్కడక్కడ ఒక స్త్రీ పాత్ర ప్రవేశిస్తూ ఉంటుంది. ఆ పాత్ర చాలాసేపు ఉండాలనే నియమం ఏమీ లేదు. ఒక్కసారి కనిపించవచ్చు. కానీ ఆ పాత్ర తాలూకు ప్రభావం మనకు ఆసాత్తు రామాయణం మీద పడుతుంది. అటువంటి గమ్మత్తైన పాత్రను ఇప్పుడు వాల్మీకి ప్రవేశపెట్టారు. అంతకుముందు ఆ పాత్ర పరిచయం లేదు ఎక్కడా రామాయణంలో. అటువంటి పాత్ర మందర పాత్ర. అయోధ్య నగరం అంతా సంతోషసాగరంలో మునిగి ఉండగా మందర ఒకసారి రాజప్రసాదం పైకి ఎక్కింది. పైకి ఎక్కి చంద్రబింబంలాగా అందంగా ఉన్న ప్రసాదం పైకి ఎక్కింది. ఆవిడ కుబ్జ. కుబ్జ అంటే గూని ఉన్నటువంటి స్త్రీ. సహజంగా చాలా అందవికారమైన వనిత. మందర తాను పుట్టినప్పటి నుండి కైకతోనే ఉంటున్నది. కాబట్టి ఆమె అయోధ్య పట్టణానికి సంబంధించినది కాదు. దశరథ మహారాజు పరిపాలనలో అంత దుష్టబుద్ధి కలిగిన పాత్ర ఉండడానికి వీల్లేదు. కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు ఆమెతో పాటుగా అయోధ్యకు అరణపు దాసిగా వచ్చింది. ఇంతకాలం బహుశా ఆవిడకు మాట్లాడడానికి అవకాశం రాలేదు. ప్రథమ ప్రయత్నంగా ఇప్పుడు ఆమెకు మాట్లాడడానికి అవకాశం వచ్చి ఉండవచ్చు. ఆమె రాజప్రసాదం మీద నుంచి క్రిందకు చూసేసరికి ఆనంద సంతోషములతో ఉన్న ప్రజలు కనిపించారు. ఇంత సంతోషాన్ని ఆమె భరించలేకపోయింది. అంటే ఆవిడ హృదయం ఎంత గొప్ప హృదయమో మీరు ఆలోచించండి. ఒకరి సంతోషం ఒకరికి ఖేదమైతే అది కూడా పొరపాటే. కొన్ని వేల మంది సంతోషం ఒకరి దుఃఖదా దుఃఖదాయకం కావడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. అది కుసంస్కారం అనిపించుకుంటుంది. అదే సమయంలో కౌశల్య దగ్గర దాసిగా ఉండే వనిత ఒకటి అటు వెడుతోంది. ఆవిడని పిలిచింది మందర. పిలిచి మందర నోట కౌసల్యనే మాట రాదు. ఎక్కడా రామాయణంలో కౌసల్య ఆమెను నిందించినట్లు లేదు. కానీ తాను కైకేయి దగ్గర పనిచేస్తోంది కాబట్టి కౌసల్య అనే మాట కూడా అనదు. ఇక్కడ కౌసల్యను రామమాత అని పిలిచింది. డబ్బు దాచుకోవడంలో సంతోషపడే రామమాత ఈవేళ భూరిదానాలు చేస్తోంది ఏమిటి విశేషం అని అడిగింది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.